Hi friends, welcome to Telangana inter D S C social content classes. So ఇక్ష్వాకులు. So నేను త్వరలోనే ఈ తెలంగాణ హిస్టరీ కంప్లీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో కలర్స్ వేయడం వల్ల లేట్ అవుతుంది. సో నెక్స్ట్ నుంచి నేను కలర్స్ లేకుండా చెప్తాను. సో ఒక టెన్ డేస్లో నేను ఇంటర్ తెలంగాణ హిస్టరీ అనేది నేను ఫినిష్ చేయగలుగుతాను ఒకవేళ కలర్స్ ఇవ్వకుంటే. సో చూద్దాం క్లాసెస్. సో తర్వాత కలర్స్ తోటి మళ్ళీ చేద్దాం వీడియోస్. శాతవాహనుల పతనానంతరం దక్కన్లోని రాజకీయ దక్కన్లో రాజకీయ అస్థిరత నెలకొని ఎన్నో రాజ్యాలు పతనం అయ్యాయి. వీటిలో తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యక్షంగా పరిపాలించిన ప్రసిద్ధులు ప్రత్యక్షంగా పరిపాలించినది ఇక్ష్వాకులు, వాకాటకులు, విష్ణుకుండినులు, వేములవాడ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు, కందూరు చోడులు. సో మనం ఇక్ష్వాకుల గురించి మాత్రమే చూస్తున్నాం. సో ఎందుకంటే సిక్స్త్ నుంచి లింకప్ అయి ఉన్న లెసన్ ఇది. సో తెలంగాణని ప్రత్యక్షంగా పాలించింది తెలుసుకోండి. సో అదర్ ఎగ్జామ్స్కి యూస్ఫుల్ అవుతుంది. కర్ణాటక ముఖ్య కేంద్రంగా మరికొన్ని రాజ్య కుటుంబాలైన బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు తెలంగాణలోని ప్రాంతాల్ని పాలించడమే కాకుండా ఆ ప్రాంత సాంఘిక, సామాజిక, సాంస్కృతిక రంగాలపై తమ ప్రభావాన్ని ప్రత్యక్షంగా లేదా తమ సామంత రాజుల ద్వారా ప్రభావితం చేసినట్లు శాసన ఆధారాలు చెబుతున్నాయి. సో ఇక్కడ మీరు చూస్తే తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యక్షంగా పాలించిన వారు ఇక్ష్వాకులు, వాకాటకులు, విష్ణుకుండినులు, వేములవాడ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు, కందూరు చోడులు. సో ఇక్కడ వీళ్ళు కర్ణాటక ముఖ్య కేంద్రంగా బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు పాలించారు. సో వీళ్ళు తెలంగాణలోని ప్రాంతాలను పాలించడమే కాకుండా ఆ ప్రాంతం యొక్క సామాజిక, సాంఘిక, సాంస్కృతిక రంగాలపై తమ యొక్క ప్రభావాన్ని ప్రత్యక్షంగా లేదా తమ సామంత రాజుల ద్వారా ప్రభావితం చేసినట్లు శాసనాధారాలు చెబుతున్నాయి. సో చూసుకోండి, ప్రత్యక్షంగా పాలించింది వీళ్ళు. రాజకీయ చరిత్ర. ఇక్ష్వాకులు క్రీస్తు శకం రెండు వందల ఇరవై నుంచి మూడు వందల ఒకటి వరకు దాదాపుగా ఎనభై సంవత్సరాలు పాలించారు. శాతవాహన సామ్రాజ్యం పతనమైన తర్వాత దక్షిణాపథంలో వారి సామంతుల తిరుగుబాటుతో వివిధ ప్రాంతీయ రాజ్యాలు అవతరించాయి. వాటిలో భాగంగానే తెలంగాణ కోస్తాంధ్ర ప్రాంతంలో ఇక్ష్వాకులు స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నారు. చివరి శాతవాహన రాజు అయిన సో నాలుగవ పులోమావి కాలంలో, సో శాతవాహనుల లెసన్లో ఇది మూడో పులోమావి అనుంది, ఇక్ష్వాకులు లెసన్లో నాలుగవ పులోమావి అనుంది. సో ఏదో ఒకటే ఇస్తారు, సో రెండు గుర్తుపెట్టుకోండి, మూడు లేదా నాలుగు. శాతవాహన రాజు నాలుగో పులోమావి కాలంలో చెలరేగిన అంతఃపుర కలహాలలో మత విప్లవాల్లో జోక్యం చేసుకొని మహాతలవర మహాసేనాపతి పదవుల్లో ఉన్న వారి సామంతులైన అంటే శాతవాహనుల సామంతులైన ఇక్ష్వాకుల యొక్క మొదటి రాజు శ్రీ శాంతమూలుడు నాలుగవ పులోమావిని తొలగించి తన స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నాడు.
ఇక్ష్వాకుల యొక్క శాసనాలు, నాణేలు దొరికిన ప్రదేశాల్ని బట్టి వీరి యొక్క సామ్రాజ్యం ఆంధ్రదేశంలోని కృష్ణా, గుంటూరు, కర్నూలు, ప్రకాశం జిల్లాలకు, తెలంగాణలోని నల్లగొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ వరకు విస్తరించింది. సో మళ్ళీ చూద్దాం ఇక్ష్వాకుల సామ్రాజ్య విస్తరణ ఆంధ్ర తెలంగాణలో. ఆంధ్రదేశంలో కృష్ణా, గుంటూరు, కర్నూలు, ప్రకాశం, తెలంగాణలో నల్లగొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలకు విస్తరించింది. ఇక్ష్వాకులు నాగార్జునకొండ లోయలోని విజయపురిని రాజధానిగా చేసుకొని దాదాపు ఎనభై సంవత్సరాలు క్రీస్తు శకం రెండు వందల ఇరవై నుండి మూడు వందల వరకు పాలించారు. ఇక్ష్వాకుల పాలనా కాలంలో నాగార్జునకొండ లేదా విజయపురి ప్రముఖ బౌద్ధ క్షేత్రంగా, వైజ్ఞానిక కేంద్రంగా, వాస్తు శిల్పకళల నిలయంగా వర్ధిల్లింది. నాగార్జునకొండ లేదా విజయపురి బౌద్ధ క్షేత్రంగా, వైజ్ఞానిక కేంద్రంగా, వాస్తు శిల్పకళల నిలయంగా వర్ధిల్లింది. ఇక్ష్వాకుల పుట్టు పూర్వోత్తరాల గురించి చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. పురాణాలు ఇక్ష్వాకుల్ని శ్రీ పర్వతీయులని, ఆంధ్ర భృత్యువులు అని పేర్కొన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. పురాణాలు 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 ఇక్ష్వాకుల్ని శ్రీ పర్వతీయులు అని, ఆంధ్ర భృత్యువులని పేర్కొన్నాయి. ఆంధ్ర భృత్యువులు అంటే ఆంధ్రుల సేవకులు. వీరు శాతవాహనులకు మహాతలవరులుగా, మహాసేనాపతులుగా పనిచేశారు. శ్రీ పర్వతీయులు అంటే నాగార్జున కొండ నుండి ప్రారంభమై శ్రీశైల పర్వతం చుట్టూ ఉన్న నల్లమలై కొండల వరకు గల పర్వత శ్రేణిని శ్రీ పర్వతం అని పురాణాలు, బౌద్ధ గ్రంథాలు వర్ణించాయి. సో గుర్తుపెట్టుకోండి, నాగార్జున కొండ నుండి నల్లమలై కొండల వరకు ఉండే పర్వత శ్రేణిని శ్రీ పర్వతం అని పురాణాలు, బౌద్ధ గ్రంథాలు వర్ణించాయి. సో నల్లమలై కొండలు శ్రీశైలం పర్వతం చుట్టూ ఉన్నాయి. సో ఈ ఒక్క బిట్లోనే చాలా క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయవచ్చు. జగ్గయ్యపేట నాగార్జునకొండలో దొరికిన ఇక్ష్వాకుల ప్రాకృత శాసనాలు శ్రీ శాంతమూలుడు ఇక్ష్వాక మహారాజు అనియు అతడి యొక్క రాజధాని విజయపురి శ్రీ పర్వతానికి పశ్చిమ దిశలో ఉందని తెలియజేశాయి. పశ్చిమ దిశలో జగ్గయ్యపేట నాగార్జునకొండలో దొరికిన ఇక్ష్వాకుల యొక్క ప్రాకృత శాసనాలు. క్రీస్తు శకం మూడు నాలుగు శతాబ్దాల్లో శ్రీపర్వతానికి విజయపురి అనే పేరు ఉండేదని శాసనాల వల్ల తెలుస్తుంది. నామస్వామ్యాన్ని బట్టి ఇతిహాస కాలంలో కోసల రాజ్యాన్ని పాలించిన ఇక్ష్వాకు వంశంతో, అంటే శ్రీరామచంద్రుడి యొక్క వంశంతో సంబంధం కలపడానికి ప్రయత్నించడం సహజం. కానీ శ్రీపర్వతీయులు తమ శాసనాలలో తమ శాసనాలలో ఉత్తరాపదం నుండి వచ్చినట్లుగా కానీ తమకు కోసలాధీశులతో సంబంధం ఉన్నట్లుగా కానీ చెప్పుకోలేదు. వీరి పేర్లలో కనిపిస్తున్న అడవిసిరి, ఖండ, చలికి, బాపి, అంక మొదలైనవి దక్షిణాత్య భాషా పదాలు. ధర్మశాస్త్రకర్తల్లో ఒకడైన దక్షిణాపథ బౌద్ధాయనుడు దక్షిణ భారతీయుల్లో మేనత్త కూతుళ్లను వివాహం చేసుకునే సంప్రదాయం ఉందని పేర్కొన్నాడు. దక్షిణాపథ బౌద్ధాయనుడు.
ఇక్ష్వాకుల్లో రెండవ రాజైన వీరపురుషదత్తుడు తన ఇద్దరు మేనకూతుళ్లను వివాహం చేసుకోవడాన్ని బట్టి ఇక్ష్వాకులు దక్షిణ భారతీయులే అని కొందరు పండితులు పేర్కొన్నారు. ఉత్తర భారతీయుల్లో ఈ సంప్రదాయం లేదు. సో మేనకూతుర్లను పెళ్లి చేసుకునే సంప్రదాయం ఉత్తర భారతంలో లేదు. అందువల్ల ఇక్ష్వాకులు స్థానికులేనని కృష్ణా నదీ తీరంలో ఇక్షు చిహ్నంను ఆరాధించే ప్రాచీన గణం వారే ఉంటారు అని అన్నారు కొందరు పండితులు. సో వీరపురుషదత్తుడు ఇక్ష్వాకు రాజవంశంలో గొప్పవాడు. వీరే అంటే ఇక్ష్వాకులే సంస్కృతీకరణ క్రమంలో ఇక్ష్వాకులై ఉంటారు అనడం సమంజసంగా ఉంటుందని భావించినది బిఎస్ఎల్ హనుమంతరావు గారు. నాగార్జునకొండ శాసనం శాక్యముని అయిన గౌతమ బుద్ధుడు ఇక్ష్వాకు వంశస్థుడని చెబుతున్నది. సో శాక్యముని అయిన గౌతమ బుద్ధుడు ఇక్ష్వాకు వంశస్థుడని తెలియజేస్తున్న శాసనం నాగార్జునకొండ శాసనం. సో దీన్ని బట్టి శ్రీపర్వతీయులు స్థానిక గణజాతుల్లోని వారై బౌద్ధ మతం ద్వారా సాంఘిక ప్రతిపత్తి సాధించి బుద్ధుడి యందున్న ఆదరాభిమానాల వల్ల తాము ఇక్ష్వాకు వంశస్థులమని వర్ణించుకొని ఉండవచ్చు. వీరే శాతవాహన వంశం కడపటి రోజుల్లో చెలరేగిన మత విప్లవంలో బ్రాహ్మణ మతాభిమానులై రాజకీయ అధికారాన్ని హస్తగతం చేసుకున్నారు. పాలనా కాలం పరిపాలన. పురాణాల ప్రకారం ఇక్ష్వాకు వంశంలో ఏడుగురు రాజులున్నారని, దాదాపు వంద సంవత్సరాలు శ్రీపర్వతం నుండి పాలించారని చెప్పబడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. శాసనాల ప్రకారం ఇక్ష్వాకులు నలుగురే. సో నలుగురు గురించే వివరాలున్నాయి. బట్ పురాణాల ప్రకారం ఇక్ష్వాకు వంశంలో ఏడుగురు రాజులున్నారని, దాదాపు వంద సంవత్సరాలు శ్రీపర్వతం నుండి పాలించారని చెప్పబడుతుంది. సో కానీ ఇక్ష్వాక రాజ్యంపై పల్లవ దండయాత్రను తెలిపే మంచికల్లు మైదవోలు శాసనాలు, గుంటూరు జిల్లాలో లభించిన మంచికల్లు మైదవోలు శాసనాలు, నాగార్జునకొండ శాసనాల ఆధారంగా నలుగురు ఇక్ష్వాక రాజుల గురించే పూర్తి సమాచారం లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి, శాసనాల ప్రకారం నలుగురు, పురాణాల ప్రకారం ఏడుగురు వంద సంవత్సరాలు, శాసనాల ప్రకారం నలుగురు ఎనభై సంవత్సరాలు. సో శాసనాల ఆధారంగా ఇక్ష్వాక రాజులు వారి యొక్క పాలనా కాలం నలుగురు ఇక్ష్వాకు రాజులు. సో సీరియల్గా ఇది వన్ టూ ఫోర్. వాసిష్ఠిపుత్ర శాంతమూలుడు. సో క్రీస్తు శకం కాబట్టి సో ఇచ్చేసాను కింద డైరెక్ట్గా క్రీస్తు శకం అని రాయకుండా. వాసిష్ఠిపుత్ర వాసిష్ఠిపుత్ర శాంతమూలుడు రెండు వందల ఇరవై నుంచి ముప్పై మూడు పదమూడు సంవత్సరాలు. మాటరిపుత్ర వీరపురుషదత్తుడు ఇరవై సంవత్సరాలు. ఎహువల శాంతమూలుడు రెండు వందల యాభై మూడు నుంచి డెబ్బై ఏడు వరకు ఇరవై నాలుగు సంవత్సరాలు. రుద్రపురుషదత్తుడు రెండు వందల ఎనభై మూడు నుంచి మూడు వందల ఒకటి వరకు సో పద్దెనిమిది సంవత్సరాలు. ఇక్కడ చూస్తే అత్యధికంగా పాలించినది ఎహువల శాంతమూలుడు ఇరవై నాలుగు సంవత్సరాలు. అతి తక్కువ కాలం పాలించినది వాసిష్ఠిపుత్ర శాంతమూలుడు పదమూడు సంవత్సరాలు. ఇక్ష్వాకు రాజ్యస్థాపకుడు శ్రీశాంతమూలుడు కరెక్ట్. విజయపురి రాజధానిగా పదమూడు సంవత్సరాల్ని పదమూడు సంవత్సరాలు పాలించాడు వాసిష్ఠిపుత్ర శ్రీశాంతమూలుడు కరెక్ట్. శాంతమూలుడు పదమూడవ పాలనా సంవత్సరంలో వేసిన శాసన శాసనాన్ని బట్టి సో ఈ రెండు విషయాల్ని చెప్పవచ్చు.
శాంతమూలుడి తర్వాత అతని కుమారుడు వీరపురుషదత్తుడు ఇరవై సంవత్సరాలు పాలించాడు. కరెక్ట్, సారీ ఇరవై సంవత్సరాలు పాలించాడు. వీరపురుషదత్తుడి యొక్క కుమారుడు ఎహువల శాంతమూలుడు ఇరవై నాలుగు సంవత్సరాలు పాలించాడు. ఫణిగిరి శాసనాన్ని బట్టి రుద్రపురుషదత్తుడు పద్దెనిమిది సంవత్సరాలు పాలించినట్లు తెలుస్తుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఏ శాసనం ప్రకారం రుద్రపురుషదత్తుడు పద్దెనిమిది సంవత్సరాలు పాలించాడు? ఫణిగిరి శాసనం. శాతవాహన యుగంలో ప్రారంభమైన అన్ని రంగాల్లో చెప్పుకోదగ్గ పురోభివృద్ధి కనబడడం ఇక్ష్వాకు యుగం యొక్క విశేషం. ఇక్ష్వాకులు తమ రాజ్య నిర్వహణలో ఎక్కువగా శాతవాహనుల యొక్క పాలనా విధానాన్నే అనుసరించారు. ఇక్ష్వాకులు తమ సామంతుల విదేశీయులతో వివాహ సంబంధాల్ని ఏర్పరచుకోవడం తద్వారా తమ రాజ్యాన్ని పటిష్టపరుచుకున్నారు. సామంతుల విదేశీయులతో వివాహ సంబంధాల్ని ఏర్పరచుకోవడం వల్ల తమ రాజ్యాన్ని పటిష్టపరుచుకున్నారు, బలపరుచుకున్నారు ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులు తమ రాజ్యాన్ని రాష్ట్రాలుగా విభజించి పూగీయ, చాళుక్య, పల్లవ తదితర వంశాల సామంతుల పాలనలో ఉంచారు. ఇక్ష్వాకుల్లో మొదటి రాజు వైదిక, పౌరాణిక మతాల్ని, రెండో రాజు బౌద్ధ మతాన్ని, మూడో రాజు హిందూ మతాన్ని అనుసరించారు. సో ఇక్ష్వాకులు పాలించిన సంవత్సరాలు: వాసిష్ఠిపుత్ర శాంతమూలుడు రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై మూడు వరకు పదమూడు సంవత్సరాలు. సో తక్కువ కాలం పాలించారు కాబట్టి కొద్దిగా చిన్నగా ఇచ్చాను నెంబర్. సో మాటరిపుత్ర వీరపురుషదత్తుడు రెండు వందల ముప్పై మూడు నుంచి యాభై మూడు ఇరవై సంవత్సరాలు. ఎహువల శాంతమూలుడు రెండు వందల యాభై మూడు నుంచి డెబ్బై ఏడు ఇరవై నాలుగు సంవత్సరాలు. సో అత్యధికంగా పాలించాడు. రుద్రపురుషదత్తుడు రెండు వందల ఎనభై మూడు నుంచి మూడు వందల ఒకటి పద్దెనిమిది సంవత్సరాలు. సో ఇక్ష్వాకు రాజులు అనుసరించిన మతాలు: వాసిష్ఠిపుత్ర శాంతమూలుడు వైదిక పౌరాణిక మతాలు, మాఠరీపుత్ర వీరపురుషదత్తుడు బౌద్ధ మతం. సో మొదట వైదిక మతంను అనుసరించాడు, తర్వాత బౌద్ధ మతాన్ని అనుసరించాడు. సో మాటరీపుత్ర వీరపురుషదత్తుడి గురించి చూసేటప్పుడు సో ఇది వస్తుంది. నెక్స్ట్ ఎహువల శాంతమూలుడు హిందూ మతాన్ని అనుసరించాడు. సో నెక్స్ట్ పార్ట్ రేపు చూసి కంప్లీట్ చేద్దాం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ చేద్దాం. Thank you. Please subscribe this channel and please share this video friends.